హాయ్ అండి, బ్లౌజ్ ఫ్రంట్ డాట్స్ నాలుగు సైజులకి నాలుగు విధానంలో ఇప్పుడు కుడదాము. మన సబ్స్క్రైబర్ అడుగుతూనే ఉన్నారు, అక్క యావ సైజుకి ఎంత డాట్స్ పడితే పర్ఫెక్ట్గా ఉంటుంది అనేసి. నా స్టైల్లో నేను ఇప్పుడు డాట్స్ పట్టేది చూపిస్తాను, చూసేద్దాము. ఒక్కొక్క సైజుకి ఒక్కొక్కలాగా ఉంటుంది. అది నాలుగు సైజులకి ఇప్పుడు డాట్స్ ఈ మెథడ్లో వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, చూసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ తీసుకున్నాను, ఫ్రంట్ లోడింగ్ పైపింగ్తో కుట్టేసినాను. ఇప్పుడు మార్క్ వేసుకొని డాట్స్ అనేది కుడదాము. ఇది లోడింగ్ పైపింగ్తో రెడీ అయింది కదా. ఇప్పుడు దీని మీద మార్క్ వేస్తాను. 30 చెస్ట్ లూజు, నడుము లూజు వచ్చి 28, 28 సైజు వాళ్ళకి ఇది మార్క్ వేస్తున్నాను. ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచీలు అనేది వేసినాను. అక్కడికి వచ్చేసి 2 ఇంచీలు. షోల్డర్ నుంచి సెంటర్, కప్పు సెంటర్కి ఇక్కడికి వేస్తున్నాను. 10 ఇంచీలకి అనేది వేసుకున్నాను. ఈ 10 ఇంచీలు కూడా మనం హైట్ని బట్టి వేసుకోవాలి. వీళ్ళ హైట్కి నేను 10 ఇంచీలకి అనేది వేసినాను. ఇది సెంటర్లో మార్క్ వేసుకుంటాం కదా, అది పర్ఫెక్ట్గా వస్తే అన్ని డాట్స్ను పర్ఫెక్ట్గా వస్తుంది. మెయిన్ ఆ డాట్స్ సెంటర్ది. ఇక్కడ వచ్చేసి రెడీ అయింది కదా, కచ్చా కోసం వదలలేదు, కరెక్ట్గా ఇలా పెట్టి సెంటర్ మార్క్ వేస్తున్నాను. ఇలా వేసుకొని 2 ఇంచీలకి ఇలా వేసేసి స్ట్రైట్గా ఒక లైన్ వేద్దాము. తర్వాత ఆర్మోల్ ఇక్కడి నుంచి 3 ఇంచీలకు అనేది వేసుకోవాలి. వేసుకునే ముందు ఇలా పెట్టి ఇలా చెక్ చేసుకోవాలి, ఎక్కడ కరెక్ట్గా ఉంటుందో అక్కడికనేది మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది 3 ఇంచీలకి ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడికి కచ్చా కోసము ఈ డాట్ ఉంది చూడండి, ఇది ఘాట్లు పెట్టినాను కదా, ఇది పెట్టాలి. ఎక్స్ట్రా ఇక్కడ కూడా పావు పావు ఇంచి చూడండి, ఈ సైడ్ పావు, ఈ సైడ్ పావు, సేమ్ ఆర్ముల్లో కూడా అలానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్స్ అనేది ఇలా కుట్టుకునేద్దాం. ఇది వచ్చేసి నడుము 15 ఉంటుంది కదా ఇంచీలు, వాళ్ళ నుంచి 30 సైజు వాళ్ళ వరకు కూడా వేసుకోవచ్చు. 28, 26 ఆ సైజు వాళ్ళకంతాను ఈ మెథడ్లోనూ కుట్టుకుంటే చాలును, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ సైజు మార్క్ వేసుకొని డాట్ కుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. 26, 28, 30 వరకు ఈ మెజర్మెంట్లోనే కుట్టుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి కప్పు సైజ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు 26 చెస్ట్ లూజు, 31 నడుము లూజు. ఒక్కొక్కరు చెస్ట్ లూజ్ చూస్తారు, ఒక్కొక్కరు నడుము లూజ్ చూస్తారు. అందువలన నేను రెండు సైజులు వేసి చూపిస్తున్నాను. ఇది ఒక పావు పావు ఇంచి మట్టుకే మనం పెంచుకోవాలి, ఎక్కువ పెంచకూడదు. మనకి సైజు పెరిగితే కఫ్ లూజ్ కూడా కొంచెం పెంచుకోవాలి. కొంతమందికి బాడీ ఉన్న ఫ్రంట్ అనేది సైజు ఉండదు, అందువలన అలాంటి వాళ్ళకి చూసి నార్మల్గా పెట్టినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ మెథడ్లో వేసేస్తున్నాను. హుక్స్ పట్టి కాడ నుంచి 3 ఇంచులు, తర్వాత 2. ఇది వచ్చేసి నెక్ చూడండి, కచ్చా వదులుతున్నాను. నెక్ రెడీ కాలేదు కదా ఇది, అందువలన నెక్ కాడ కచ్చా వదిలేస్తున్నాను. ఫ్రంట్లో వదిలేసి టేప్ ఇలా పెట్టి సెంటర్ మార్క్ వేసినాను. దానికంటే ఇది ఒక పావు ఇంచి ఒక పాయింట్ అనేది పెంచుకోవాలి. సేమ్ ఇక్కడ మార్క్ వేసుకున్నాం, ఈ సైడు ఆ సైడు వేసుకొని ఇక్కడ ఘాట్లు వేసి ఇప్పుడు కుట్టేద్దాం ఫ్రంట్. ఇది కరెక్ట్గా వస్తే మనకు అన్ని డాట్స్ పర్ఫెక్ట్గా అనేది వస్తుంది, నీట్గా కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఫినిషింగ్ నీట్గా వచ్చి బాడీ ఫిట్టింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ డాట్స్ అనేది వేసుకున్నాం. షోల్డర్ లెవెల్కి ఉండాలి. ఇది వచ్చి క్రాస్ కటింగ్, ఫస్ట్లో కుట్టినది స్ట్రైట్ కటింగ్ అది. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్. చూడండి, డాట్కి ఇలా వేసుకొని తిప్పి ఇంకొక కుట్టు అనేది వేసేయాలి. స్ట్రాంగ్గా ఉంటుంది కుట్టు మీద కుట్టు వేస్తే. ఆ కుట్టు అనేది మెయిన్ కచ్చా లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఆ కుట్టు మీదనే డబల్ కుట్టు అనేది వేయాలి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. అందువలన డబల్ కుట్టు వేసేస్తున్నాను. చూడండి, నీట్గా వచ్చేసింది, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. షోల్డర్ లెవెల్కి అనేది ఉండాలి మెయిన్ ఈ డాట్ అనేది, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొక సైజ్ది ఇంకొక బ్లౌజు చూసేద్దాం. ఇంకొక సైజు వచ్చి 40 చెస్ట్ లూజు, నడుము లూజు వచ్చి 34. ఈ సైజు వాళ్ళకి ఇప్పుడు డాట్స్ అనేది వేసేద్దాము. ఇది వచ్చేసి నేను ఇక్కడి నుంచి 3.5కి వేస్తున్నాను, 3.5కి వేస్తున్నాను, తర్వాత 2.5కి వేస్తున్నాను. 3.5 తర్వాత 2.5, 2.5కి వేసేది డాట్ పట్టాల్సింది. వీళ్ళు పొడవు ఉన్నారు, పొడవు ఉండే వల్ల నేను 11 ఇంచులకి అనేది వేస్తున్నాను. షోల్డర్ నుంచి సెంటర్కి 11 ఇంచులకి. ఈ మార్క్ వేసేది కూడాను మనం హైట్ని బట్టి వేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. మనము హైట్ తక్కువ ఉండి హైట్ ఎక్కువ ఉండి హైట్ తక్కువ డాట్ పడితే నీట్గా రాదు. వాళ్ళు ఏం హైట్ ఉంటారో ఆ హైట్ చూసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా కచ్చా వదులుకొని మార్క్ వేసుకొని ఇది వచ్చేసి 3 ఇంచీలు వేస్తున్నాను, 3 ఇంచీలు. ఇది వచ్చేసి నేను 4 ఇంచీల కాడికి వేస్తున్నాను. ఇది 4, ఇది 3. హైట్ ఉన్నారు కాబట్టి మనకి బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది కదా, అప్పుడు డాట్స్ కూడా మనము కొంచెం సైజ్ అనేది పెంచుకోవాలి. సెంటర్దే మనకి మెయిన్ ఉండేది. చూడండి, సెంటర్ది కరెక్ట్గా ఇలా ఘాటు పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ డాట్స్ అనేది కుట్టుకునేద్దాం. చూడండి, ఇలా పట్టేటప్పుడే మనం డాట్స్ ఇలా కుట్టేటప్పుడే తెలిసిపోతుంది పెద్ద సైజుకి డాట్స్ ఎలా ఉండాలి, చిన్న సైజుకి ఎలా ఉండాలని. దీంట్లో పెంచినాను నేను ఒక హాఫ్ అన్ ఇంచి అనేది పర్ఫెక్ట్గా వీళ్ళకి ఉంటుంది.
మెయిన్ షోల్డర్ లెవెల్కి ఉండే డాట్సే మనకి కరెక్ట్గా ఉండాలి. మళ్ళీ అన్ని డాట్స్ దాని లెవెల్కి పట్టినామనుకో కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉండదో. ఇంకొక సైజు చూసేద్దాం. ఇది కూడా నెక్ అనేది రెడీ అయిపోయింది. వర్క్ వేపించిండేది, మగ్గం వర్క్. దీని వచ్చేసి 42 సైజు టెస్ట్ లూజు, నడుము లూజు వచ్చి 36, 36 సైజు, టెస్ట్ లూజు వచ్చి 42. ఆ సైజు వాళ్ళకి అనేది కుడుతున్నాను. ఇది వచ్చేసి ఒక్క పావు పావు ఇంచి పెంచుకోవాలి. ఒక 3.5 ఉండేది ఒక పాయింట్. ఇది వచ్చేసి 2 ముక్కాలు అలా. ఇది వచ్చేసి హైట్ మటుకు సేమ్ 11 ఇంచీలకు అనేది వేసేస్తున్నాను. వీళ్ళు కూడా హైట్ ఉన్నారు, అందువలన. ఈ డాట్ అనేది కరెక్ట్గా వచ్చిందంటే అన్ని డాట్స్ కరెక్ట్గా వస్తుంది. ఇది నెక్కి ఎక్స్ట్రా వదలలేదు, రెడీ అయిపోయింది కదా, అందువలన 5 ఇంచీలు వచ్చింది. ఇక్కడికి అర్ధం ఫోల్డ్ చేస్తే 2.5, ఇది వచ్చేసి 3, ఇది వచ్చేసి 4, సేమ్ పెట్టేస్తున్నాను 4. ఇవంతాను మార్క్ వేసుకొని ఇప్పుడు ఘాట్లు వేసుకొని కుట్టేద్దాం. సెంటర్ మెయిన్ ఉండేది సెంటర్ ఈ డాటే. ఈ డాట్ కరెక్ట్గా పట్టుకోవాలి. పట్టేటప్పుడే తెలిసిపోతుంది యావ సైజు వాళ్ళకి ఎంత అనేసి. ఇవంతాను నార్మల్గా నా దగ్గర కుట్టించుకుంటున్నారు కదా, పాత కస్టమర్ బ్లౌజెస్లో నేను చూపిస్తుండేది. ఈ కస్టమర్కి ఇదే సైజులో నేను 11 ఏళ్ళ నుంచి నేను షాప్ ఓపెన్ చేసినప్పుడు నాకు వీళ్ళు కస్టమరు, అప్పటి నుంచి కుట్టే వాళ్ళవి ఈ బ్లౌజెస్. వీళ్ళకి ఇదే మెథడ్లో కుడుతున్నాను. తెలిసే కోసము ఈ పాత కస్టమర్వి ఎట్లుంటుంది ఏమి వాళ్ళు చెప్తారు కదా ప్రాబ్లం ఉంటే ఏంది అనేది. ఏం ప్రాబ్లం కూడా రాలేదు, వాళ్ళవే మీకు ఇప్పుడు కుట్టి చూపిస్తున్నాను. అన్నీను నాలుగు సైజులు నాలుగు బ్లౌజులకి రెడీ అయిపోయినది. ఓకే ఫ్రెండ్, ఈ సైజు యావది ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళు యూజ్ చేసి కుట్టి ఎలా వచ్చిందో ఒక తూరి కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేస్తే అలాంటివి వీడియో తీస్తాను. Thank you video చూసినందుకు.